హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. దైవ సన్నిధి మనల్ని మనం దేవునికి కనపరుచుకునే సమయము, పరిశుద్ధ దినం, ఆరాధన దినం. దేవుని వాక్యము మనతో మాట్లాడుతున్న రీతిగా దేవుని మహాకృపలో దేవుడు చేసిన మేళ్ళన్నిటిని బట్టి దేవునికి కృతజ్ఞతలు. ఈ పరిశుద్ధ దినము చదవబడ్డ వాక్య భాగము మన హృదయాలలో ముద్రింపబడాలి. జీవము వాక్యము జీవం గనుక, జీవమే వాక్యం గనుక మన హృదయాలను దేవుని సన్నిధి, మన హృదయాలను దేవుని కొరకు ఆత్మగా, సత్యంగా, దేవుని సన్నిధిగా మనల్ని మనం కనపరుచుకునే సమయం పరిశుద్ధ దినం. చదవబడ్డ వాక్యము మనం ఒకసారి మనం గాన గమనిస్తే గాన అపోస్తులైన పౌలు తెస్సలోనికయులకు రాస్తున్న ఆ మాట, పరిశుద్ధులగుటకే దేవుడు మనలను పిలిచెను, అపవిత్రులుగా ఉండుటకు పిలువలేదు అంటున్నాడు. అంటే ఇక్కడ ఈ సందర్భం దాని వివరణను, ఒకవేళ నువ్వు పరిశుద్ధంగా ఉండకపోతే, లేకుంటే అపవిత్రతగా ఉంటే, అపవిత్రులుగా ఉంటే దాని స్వభావం ఏంటి అన్న మాట గమనిస్తే గాన ఎనిమిదో వచనంలోని ఆ మాట మనము గమనిస్తే, మనుషులను కాదు వాళ్ళు ఉపేక్షిస్తుంది, పరిశుద్ధాత్మ దేవుణ్ణే, పరిశుద్ధాత్మను అనుగ్రహించే దేవుణ్ణి ఉపేక్షిస్తున్నారు అని అక్కడ చెప్పబడుతుంది ఎనిమిదో వచనంలో అన్నమాట. కనుక ఇక్కడ మనము గమనించాలి, పరిశుద్ధత అన్నది మన జీవితాల్లో అది ఒక పర్మనెంట్ ప్లేస్ ఉండాలి. స్వభావము, మళ్ళీ స్వభావంగా చెప్పబడుతుంది కదా అంటే చెడ్డ స్వభావం మంచి స్వభావం కాదు, పరిశుద్ధాత్మ స్వభావమే పర్మనెంట్గా ఉండాలి అన్నది దేవుడు చెప్తున్నాడు ఈ మాట. ఈ మాటలు మనం గాని గమనిస్తే గాన ఈ పరిశుద్ధ దైవ సన్నిధిలో నుంచి దేవుని వాక్యము మన హృదయాలను తాకాలి. దాన్ని ఆ పరిశుద్ధులుగా ఉండకపోవటానికి కారణము ఏంటి అన్న మాట మనం గాని గమనిస్తే గాన దీనికి సంబంధించి యెహెజ్కేలు గ్రంథంలోని మాట మనం గాన తీసుకుంటే గాన ముప్పై ఆరు ఇరవై ఆరులో ఒక మాట రాయబడు, నూతన హృదయము మీకిచ్చెదను, నూతన స్వభావము మీకు కలుగజేసేదను, రాతి గుండె మీలో నుండి తీసివేసి మాంసపు గుండె మీకు ఇచ్చెదను. ఇంకో మాట కూడా మనం చదువుకుందాం. మళ్ళీ అపోస్తులైన పౌలు చెప్తున్న మాటనే ఇది. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయం మూడో వచనంలోని మాట, రాతి పలకల మీద గాని సిరాతో గాని వ్రాయబడక మెత్తని హృదయములు అను పలక మీద జీవము గల దేవుని ఆత్మతో మా పరిచర్య మూలముగా వ్రాయబడిన క్రీస్తు పత్రికయై ఉన్నారని మీరు తేటపరచబడుచున్నారు. తేటపరచబడుచున్నారు. ఏం తేటపరచబడుతున్నారు అన్న మాట మనం గాని గమనిస్తే, మొదట దేవుని వాక్యము ధర్మశాస్త్రంగా మనకు ఇవ్వబడ్డది. యెహెజ్కేలు గ్రంథంలోని మాటలు మనం గాన గమనిస్తే గన దేవుని మహాకృప మన హృదయాలలో అమితమైన గొప్ప కార్యాలు చేయాలి. యెహెజ్కేలు గ్రంథకర్త చెప్తున్న మాట, స్వభావము అన్న మాటను తీసుకుంటే పరిశుద్ధాత్మ స్వభావము మనకు ఉండాలి. కానీ ఆ స్వభావాన్ని హోల్డ్ చేసే ఒక సబ్స్టెన్స్ లేకపోతే ఒక ఇన్స్ట్రుమెంట్, ఒక సాధనము అనేది ఏంటి అంటే హృదయం. ఆ హృదయం ఆ హృదయము హోల్డ్ చేయలేకపోవటానికి కారణం ఏంటి అన్నది ముప్పై ఆరో వచనం, ముప్పై ఆరో అధ్యాయం ఇరవై ఆరో వచనం యెహెజ్కేలు గ్రంథం. అది ఎలా హోల్డ్ చేయాలి అన్నది చెప్తున్న మాట. అది ఏమిటి చేత హోల్డ్ చేయబడుతుంది, అది హోల్డ్ చేసేది ఏంటి అంటే ఆ స్వభావాన్ని కలిగి ఉండాలి. అది ఎలా కలిగి ఉంటది, దాన్ని మనం ఎలా చెప్పగలము మాటలతో అన్న మాట కొరింథీ పత్రిక రెండో కొరింథీ పత్రిక మూడవ అధ్యాయం మూడవ వచనంలో చెప్పబడుతుంది. అందుకని అంటున్నాడు అక్కడ జీవం కలిగిన దేవుని ఆత్మతో అంటున్నాడు. అంటే స్వభావము ఎలాంటిదిగా ఉండాలి అంటే జీవం కలిగిన దేవుని ఆత్మ స్వభావముతో ఉండాలి అని అన్నమాట. ఇక్కడ మనం గాన గమనిస్తే చాలా విషయాలు ఈ యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఆరో అధ్యాయం గాన చదివితే గాన చదవాలి, ఖచ్చితంగా చదవాలి. చదివి దానిలో గాన మనం గాన గమనిస్తే మీరు పరిశుద్ధపరచబడతారు ఖచ్చితంగా.
మీరు పరిశుద్ధపరచబడటానికి కారణం ఏంటంటే మీరు అపవిత్రపరచబడ్డారు. మీరు దేని వల్ల అపవిత్రపరచబడ్డారు? అందుకనే అక్కడ ఆ అపవిత్రులుగా ఉండుటకు పిలువలేదు తెస్సలోనిక పత్రికలో అన్నమాట. మిమ్మల్ని పరిశుద్ధులుగా ఉండటానికే పిలిచాను అని. కాబట్టి ఇక్కడున్న మాట ఏంటి అంటే, దేవుడు మనతో మాట్లాడుతున్న మాటలు అవి మనుష్య రీతిగా మనం తీసుకుంటుంటే మీరు మనిషిని కాదు ఉపేక్షిస్తుంది, ఆ మాటలు చెప్తున్న దేవుణ్ణి ఉపేక్షిస్తున్నారు, పరిశుద్ధాత్మ దేవుణ్ణి అంటున్నాడు. దాని స్వభావము ఏంటి? ముప్పై ఆరు యెహెజ్కేలు గ్రంథము ఇరవై ఆరులో చెప్పబడ్డ మాట ఏంటి అంటే రాతి స్వభావము అంటున్నాడు. కానీ దాంట్లో ఉండాల్సిన స్వభావం ఏంటిదంటే మాంసం స్వభావము ఉండాలి. ఆ మాంసం స్వభావము నిన్ను ఏం చేస్తుందంటే జీవాన్ని అబ్జర్వ్ చేస్తుంది. ఆ అబ్జర్వ్ అంటే దాన్ని గ్రహిస్తుంది. రెండోది, ఆ మాంసపు యొక్క స్వభావం ఏంటిది అంటే ఆత్మను అది అబ్జర్వ్ చేస్తుంది. అంటే ఈ శరీరం ఎందుకుంది, ఈ జీవితం ఎందుకుంది? చాలా మటుకు ఆ, మనుషులు దాన్ని తెలియక ఎన్నో మాటలు మాట్లాడుతుంటారు శరీరాన్ని. కానీ ఈ శరీరము శరీరంతోనే ముళ్ళును ముళ్ళుతో తీయాలన్నమాట. అందుకనే ఈ శరీరాన్ని శరీరంతోనే దేవుడు సాధన చేశాడు. ప్రభువైన యేసుక్రీస్తు ఎందుకు పుట్టాడు? క్రీస్తు పుట్టాల్సిన అవసరం ఉంది, ఏం పని లేదు అనుకునే ప్రశ్నలకు జవాబు ఇది. ఎందుకు అంటే ఆ శరీరము ఆ మాంసయుక్తమైంది, అందులో జీవము నివాసం చేయాలి. దేవుని ఆత్మయే జీవం గనుక వాక్య రూపకంగా అది మనకు ఇవ్వబడుతుంది. ఆ ఇవ్వబడుతున్న వాక్యము మన హృదయాల్లో గొప్ప కార్యాలు చేయాలి. అది జీవితాన్ని ఎలా తీర్చిదిద్దాలి అంటే జీవం కలిగిన దేవుని ఆత్మగా, క్రీస్తు పత్రికగా. అక్కడ రాసిన కంక్లూజన్ ఏంటి అంటే, నువ్వు ఇంకా సిరాతో రాసినేటివి, ధర్మశాస్త్రము రాతి పలకల మీద రాయబడ్డ పది ఆజ్ఞలు, మోషేకిచ్చిన ధర్మశాస్త్రము, ఇవి ఇంకా మళ్ళీ గమనించాలి. ఎందుకు ఇవి ఇంకా అవి కొనసాగుతూ ఉన్నాయి అన్న మాట ఏంటి అంటే, మనుషులు మనుష్య స్వభావంతో ఉండటం, మనుషులు ఆత్మ స్వభావము జీవ సంబంధమైన స్వభావంతో ఉండాలి. దాన్ని తప్పిపోవడంతోనే. కానీ ఇక్కడ మనము ఏ టెక్నాలజీలో నుంచి ఏ టెక్నాలజీలోకి మారుతున్నాము అంటే అడ్వాన్స్ టెక్నాలజీ అని చెప్పుకుంటున్నాం. కానీ ఇక్కడ దేవుడు కూడా చెప్తున్నాడు, నువ్వు ఎంత అడ్వాన్స్గా ఉండాలి అంటే, అప్పుడు దేవుడు భక్తి మందిరం లేనప్పుడు నీకు రాతి పలకలు గుడారము ఇచ్చాడు.
నూతన నిబంధనను గాన మీరు మనం గాన గమనిస్తే నీవే ఒక ఆ, ఆ, పరిశుద్ధ గ్రంథంగా కొనసాగాలి అన్నది అక్కడ చెప్తున్న మాట, పౌలు భక్తుడు చెప్తున్న మాట. కాబట్టి దేవుని వాక్యము, దేవుడు మందిరంగా పరిశుద్ధతను ఎలా నెరవేర్చాలి, దేవుని ఆలయంగా ఉండాలి, దేవుని కొరకు ఉండాలి అనేది నూతన నిబంధన. దేవుడు ఆ పరిశుద్ధమైన మందిరంగా ప్రభువైన యేసుక్రీస్తు రక్త మాంసములు కలిగిన పరిశుద్ధ మందిరంగా భూమి మీదకి వచ్చాడు. ఆయన ప్రాణాన్ని మన కొరకు పెట్టాడు. అంటే ఏంటి? మనల్ని ఆ పరిశుద్ధ మందిరంగా జీవం కలిగిన దేవుని ఆత్మగా నిలిచాడు. అవి ఏంటివి అంటే, ఇంకా నువ్వు పోయి బుక్లు ఎత్తుకొని, ధర్మశాస్త్రం ఎత్తుక్కొని, ఆ, ఇంకా ఏవైనా గ్రంథాలు, ప్రవక్తల గ్రంథాలు ఎత్తుక్కొని చదవాల్సిన పని లేదు. నిన్ను చూస్తే దేవుణ్ణి చదవగలగాలి. అదే క్రీస్తు పత్రిక అయి ఉన్నారు అన్న మాట అక్కడ చెప్తున్న మాట. ప్రియమైన దైవజనమ, దేవుడు మాట్లాడుతున్న ఆ మాటలు మనం గాన గమనిస్తే హృదయము స్వభావం, స్వభావంలో ఏంటిది అంటే రాతి స్వభావము, మాంస స్వభావం. అవి ఏమి రాతి స్వభావము ఏంటి అంటే ఎంత చెప్పినా వినకపోవడము, ఎన్ని రాయబడిన సిరాతో రాయబడక అంటున్నాడు. రెండో కొరింథీ పత్రిక మూడు మూడులో రాయబడి అంటే సిరాతో రాసినేటివి నువ్వు చదువుతున్నా, చెవుతో నువ్వు వింటున్నా, అవి ఏమైతున్నాయి అంటే మాంసపు హృదయము. అక్కడ రాస్తున్న మాట హృదయం అను పలక మీద జీవం కలిగిన ఆత్మగా తీర్చిదిద్దబడటము లేదు. ఇది గమనించాలి. దేవుడు మనతో మాట్లాడితే అవి వాక్యము జీవంగా ముద్రింపబడి దేవుని కొరకు జీవం కలిగిన దేవునికి ఆత్మ సంబంధమైన ఆలయాలుగా వర్ధిల్లుతాయి. అంతటి గొప్పగా నెరవేర్చబడాలి. అందుకు నిన్ను పరిశుద్ధులుగా ఉండటానికి పిలిచాడు అంటున్నాడు. అలా ఉండకపోవడం కూడా అపవిత్రులుగా ఉండటమే. మళ్ళీ తిరిగి యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఆరు చదివితే అర్థమవుతుంది. బాగా చదివితే అక్కడ ఎన్ని విషయాలు దేవుడు తెలియచేస్తున్నాడంటే మనసును, మనసులోని ఆ యొక్క ఆవేదనను అక్కడ తెలియజేస్తున్నాడు. ఈ ముప్పై ఆరవ అధ్యాయం యెహెజ్కేలు గ్రంథం పూర్తిగా చదవాలి. అప్పుడు హృదయం అనే పలక మీద ఉండాల్సిన మాంసపు స్వభావం ఏంటిదంటే జీవము కలిగిన దేవుని యొక్క ఆత్మ స్వభావము హృదయాల్లో ఏంటివి పరిశుద్ధ ఆలయాలుగా మార్చబడ్డాయి. ఇవి అసాధ్యం, మనకు చేతకాదు అన్న మాటకు మళ్ళీ ప్రభువైన యేసుక్రీస్తు వారే పరిశుద్ధ ఆలయముగా మన కొరకు మాంసము, శరీర మాంసములు అంటే రక్త శరీరములు అంటే రక్తము మాంసంగా ఆయన ఎందుకు శరీరాన్ని తీసుకున్నాడు అంటే వాటిని సిలువలో మన కొరకు అర్పించి మనల్ని పరిశుద్ధులనుగా చేశాడు. మనము ఏ స్థితిలో నుంచి దేవునికి దూరమై ఉన్నామో ఆ స్వభావంలోంచి, ఆ స్థితిలో నుంచి విడిపింపబడ్డాము. ఇక్కడ కన్ఫామ్ గా గుర్తు చేస్తున్న మాట ఏంటిది అంటే పౌలు భక్తుడు యెహెజ్కేలు గ్రంథకర్త తెలియజేస్తున్న మాట, ప్రభువైన యేసుక్రీస్తు వారు తెలియజేస్తున్న నా రక్తము ఇచ్చి కొన్నాను నిన్ను, నా శరీరం ఇచ్చి కొన్నాను అన్నాడు. ఇచ్చి అంటే ఎట్లా, డబ్బులకు కాదు, సిలువకు పాప క్షమాపణ నిమిత్తము అర్పింపబడ్డ జీవితం ప్రభువైన యేసుక్రీస్తు వారు. జీవం కలిగిన దేవుని ఆత్మతో రాయబడుతున్న ఆత్మ సంబంధమైన అక్షరాలు ఈ మాంసపు హృదయంలో జీవాక్షరాలు అని చెప్పాలి, శిరాక్షరాలు కాదు, మాటలు కాదు. దేవుడు చెప్తున్న మాట. అలాంటి పరిచర్యలో నువ్వు ఉద్భవించావు, నువ్వు దేవుని కొరకు జన్మించావు. పరిచర్య నీవు అలా ఉండాలి, నువ్వు నడిపింపబడుతున్న పరిచర్య అలా ఉండాలి. దేవుని నడిపింపు, మందిరము, సహవాసము అలాంటి సంఘముగా పరిచర్య మూలము అని రాయబడిన మాటగాన మా పరిచర్య మూలముగా వ్రాయబడిన క్రీస్తు పత్రిక అంటున్నాడు. అంటే అలాంటి అపోస్తుల సంఘము, అపోస్తలులు బోధించిన బోధ ఏంటి అంటే నీవు జీవం కలిగిన పరిచర్య ఉండాలి, ఆత్మ సంబంధమైన పరిచర్య ఉండాలి. మాంస అయుక్తమైన హృదయము అంటే ఆ స్వభావము ఏం చెప్తుంది ఏం చెప్తుంది అంటే జీవము ఆత్మను పరిశుద్ధతలో నెరవేర్చే ఆ సంఘముగా మాంసయుక్తమైన అన్నాడు. కనుక ఆ ఆ హృదయం అది దాంట్లో శిరా అక్షరాలు వేయలేవు, లేకపోతే రాతి పలక మీద రాయబడ్డ ఆ అక్షరాలు హృదయ ఆ హృదయం అనే పలక మీద రాయలేవు వాటితో. అంటే ఆత్మనే హృదయాన్ని తాకగలదు, దాని స్వభావాన్ని మార్చగలదు. అందుకనే మీరు పరిశుద్ధ ఆత్మను పొందితిరా, అది ఉన్నది సంగతే మాకు తెలియదు అంటారు వాక్యంలో. అంటే ప్రియమైన దైవజనమా, దేవుడు ఈ దినము ఆత్మ సంబంధమైన పరిశుద్ధతలో దేవుడు మనల్ని కుమారులుగా, జీవం కలిగిన కుమారులు, కుమారులు అనేకం ఉంటారు, కుమార్తెలు అనేకం ఉంటారు. నూట ఇరవై నాలుగు కోట్లు, కోట్లలో ఇంకా ప్రపంచమంతట్లో మనం కానీ గమనిస్తే కోటాను కోట్లు కుమారులు కుమార్తెలే. జీవము ఎలాంటి జీవం? ఆత్మ సంబంధమైన జీవం, జీవ సంబంధమైన కుమారులు కుమార్తెలుగా నీ నుంచి దేవుడు కోరుకుంటున్నాడు. దేవునికి అలాంటి పరిశుద్ధాత్మ ప్రేరేపణలతో పరిశుద్ధులుగా ఉండటానికి మనల్ని పిలిచాడు దేవుడు. అలాంటి కుమారులుగా, కుమార్తెలుగా ఇది నన్ను ముద్రించు ప్రభువా అన్న బిడ్డలు తలలోంచి కళ్ళు మూసుకుందాం. ముగింపు ప్రార్థన, దైవాశీర్వాదం, ప్రభు నేర్పిన ప్రార్థన, సెలవు కీర్తనతో ఈ పరిశుద్ధ దినం దైవ సన్నిధి ఆరాధన ముగించుకుందాం. తలలోంచి కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వశక్తి మిక్కిలి దయ ప్రేమ గొప్ప కనికరం గల నీ కృతజ్ఞతలు, స్తోత్రాలు. మీరు నాతో మాతో మాట్లాడిన మాటలను బట్టి కృతజ్ఞతలు. హృదయము, హృదయాంతరంగము జీవం కలిగిన దేవుని కొరకు పరిశుద్ధులుగా నాయన నిలబెట్టడానికి వాక్యం వింటున్న ప్రతి బిడ్డకు సహాయం చేయండి. వాక్యపు వెలుగులలో జీవితాలను పరిశుద్ధులుగా ముద్రించండి. నాయన అపవిత్రులు కాకుండా అపవిత్రతలో కొట్టుకొని పోకుండాన్నట్లు కాపాడండి. ప్రార్థన చేస్తున్నాం. నా నోటి మాటలు మా అందరి హృదయ ధ్యానము మీకు అంగీకారకృతమగును గాక. హృదయాంతరంగము పరిశుద్ధమైన దేవుని కొరకు సింహాసనంగా, పరిశుద్ధమైన ఆత్మ చేత లిఖింపబడిన దేవుని స్వరముగా, మాటలుగా నాయన సిరాతో రాయబడక హృదయం అనే పలక మీద జీవం గల దేవుని ఆత్మ చేత రాయబడ్డ మాటలుగా నాయన క్రీస్తు పరిచర్యలో, జీవం కలిగిన పరిచర్యలో, ఆత్మ సంబంధమైన పరిచర్యలో నాయన కొనసాగటానికి సహాయం చేయండి. అట్లాంటి సహవాసం, అట్లాంటి సంఘంగా తీర్చిదిద్దండి. నాయన ప్రార్థన చేస్తున్నాం. నేను నీ సన్నిధి అలా క్రీస్తు కొరకు పత్రికలుగా హృదయాలు లోకంలో జీవం కలిగిన దేవుని ఆలయాలుగా వర్ధిల్లటానికి నాయన మీరు జ్ఞాపకం చేసుకోరండి. అంతటి పరిశుద్ధులుగా దేవునికి కుమారులు కుమార్తెలుగా వర్ధిల్లటానికి సహాయం చేయండి. మీరు చేసిన మేళ్ళన్ని బట్టి కృతజ్ఞతలు. వాక్యం విని విడిచిపెట్టక గ్రహించి నెరవేర్చి నీ కుమారులు కుమార్తెలుగా నాయన భూమి మీద నువ్వు ఆశీర్వదించిన పరిశుద్ధతలో వర్ధిల్లటానికి సహాయం చేయండి. నాయన నీ సన్నిధి మోకరిస్తున్న బిడ్డలు, ప్రార్థన చేస్తున్న బిడ్డలు, నీ వైపు తిరిగి నాయన మొరపెడుతున్న బిడ్డలు, ప్రభు అస్వస్థ అనారోగ్యంతో ఉంటున్న బిడ్డలు, నీ బిడ్డలు మీరు దర్శించండి, ముట్టండి, తాకండి, స్వస్థపరచండి, దీవించి ఆశీర్వదించండి. విద్య, ఉద్యోగం, లైఫ్ సెటిల్మెంట్, చేతి పని, కష్టార్జితం నూరంతలు ఫలింపచేయండి. సమకూడు మేలు జరిగించండి. కన్నీళ్లు తుడిచే దేవుడు, ప్రార్థన దాటిపోని దేవుడు, మోకాళ్ళ అనుభవము ప్రభువాని బిడ్డలను మీరు దాటిపోని దేవుడు, ప్రభువా మీరు కనికరించండి, కృప చూపండి, ఆలోచన చెప్పండి, జ్ఞానం బోధించండి. పరీక్షలు సిద్ధపడుతున్న బిడ్డలు జ్ఞానం, జ్ఞాపక శక్తి దయచేయండి, విద్యలో విజయాన్ని దయచేయండి, మంచి ఉద్యోగం భవిష్యత్తును తీర్చిదిద్దండి. వివాహం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలు తీర్చిదిద్దండి. బిడ్డలు ఆయా పరిస్థితులలో ఆయా అవసరతలు అక్కర్లను నేను మీ నామము మహిమ కొరకు నీ బిడ్డల మేలు ఆశీర్వాదం నిమిత్తం వారి ప్రతి అవసరత అక్కర తీర్చండి. ఇరుకుల ఇబ్బందులను తీసివేయండి. ప్రార్థన చేస్తున్నాం నాయనా, నీ సన్నిధి మోకరించి నిన్ను మహిమపరచడానికి నీ కృపను అనుగ్రహించండి. నాయన మేలు పొంది తప్పి నాయన తప్పిపోయిన కుమారుడు వారు తప్పిపోకుండా నాయన మేలు పొందిన ప్రతి బిడ్డను అంతకంతకు పరిశుద్ధతలో నీ కుమారులు కుమార్తెలుగా నీ రాజ్యంగా భూమి మీద నీ స్వాస్థ్యంగా వర్ధిల్ల చేయండి. మహిమ నీకు మహిమ కలుగునట్లుగా అది నేను తీర్చిదిద్దండి. నీ బిడ్డలు అలాంటి జాగ్రత్త కలిగిన అడుగులు ప్రవర్తన జీవితంలో ముద్రించండి, మహిమ పొందండి. చేసిన మేలన్నీ బట్టి కృతజ్ఞతలు. పరిశుద్ధ దిన దీవెనలు ఆశీర్వాదము ఆత్మ నడిపింపు దయచేయండి. తిరిగి ఇలాగూ మిమ్మల్ని సమీపించి మహింపరచు పర్యంతం సంరక్షించి సంఖ్యలో చర్చి విజయాలుగా ఆశీర్వదించండి. సమకూడి మేలు జరిగించండి. చేసిన మేళ్ళని బట్టి కృతజ్ఞతలు. యేసు నామములో ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.
Amen.
చేతులు చెప్దాం ఆమేన్.
Amen.
దైవాశీర్వాదం తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుని సకలాశీర్వాదం, ఐశ్వర్యము, సన్నిధి సాహసం, తోడు నీడ కాపుదల, యెహోవా ఉన్నతమైన దేవుని ఆశీర్వాదం సదాకాలం వాక్యం విని గ్రహించి నెరవేర్చి దేవుని కొరకు తమ హృదయాల్లోని రాతి స్వభావమును విడిచిపెట్టి మాంసపు హృదయము అంటే జీవము కలిగిన దేవుని ఆత్మ చేత హృదయాలను నడిపించుకొను ప్రతి బిడ్డకు దేవుని ఆశీర్వాదం సదాకాలం తోడైండును గాక. ఆమేన్.
Amen.
చేతులు చెప్దాం ఆమేన్.
Amen.
ప్రభు నేర్పిన ప్రార్థన. పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం మాకొచ్చును గాక, నీ చిత్తం పరలోకమందు నెరవేరినట్లు భూమి అందు నెరవేరును గాక. నేడు మాకు కావాల్సిన అనుదిన ఆహారం మా దయచేయండి. మా రుణస్తులను మేము క్షమించున్న ప్రకారం మా రుణములు క్షమించుము, మమ్మల్ని శోధనలో తెప్పి తప్పించు. ఎందుకంటే రాజ్యం, బలం, మహిమ నిరంతరం నీవే ఉన్నావు తండ్రి.
Amen.
ఆమేన్. చేతులు చెప్దాం ఆమేన్.
Amen.
దైవాశీర్వాదం తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుని సకలాశీర్వాదం సదాకాలం వాక్యం విని గ్రహించి నెరవేర్చు ప్రతి బిడ్డకును, ప్రత్యేకంగా దేవుని ఆత్మ చేత నడిపింపబడి దేవుని మహిమపరచు ప్రతి బిడ్డకును దేవుని ఆశీర్వాదం సదాకాలం తోడైండును గాక.
Amen.
ఆమేన్. చేతులు చెప్దాం ఆమేన్.
Amen.
సెలవు కీర్తనతో దైవ సన్నిధి ఆరాధన ముగించుకుందాం.
ఆశీర్వాదం
ఆశీర్వాదంబుల్ మా మీద వర్షింపచేయుమిషా, ఆశతో నమ్మియున్నాము నీ సత్య వాగ్దత్తము ఈ మాయి మీద కృమ్మరించుము దేవా, క్రమర ప్రేమ వర్షంబు కృమ్మరించుము దేవా. ఆమేన్. ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభు పేరట అందరికీ వందనాలు. దేవుని నామంలో ఇలా తిరిగి దేవుని సమీపించి మహిమపరచు పర్యంతం దేవుని శుభములు, ఆశీర్వాదములు సదాకాలం ఏలునుగాక, సంరక్షించి సేవ సంఖ్యలో చేర్చి విజయాలుగా ఆశీర్వదించును గాక. ఆమేన్.
ఆమేన్.
చేతులు చెప్దాం. ఆమేన్. రెవరెండ్ డాక్టర్ విక్టర్ పాల్ సేవ పక్షంగాను, అంశదాలయ పక్షంగాను మీకందరికీ శుభాభివందనాలు. హల్లెలూయా. Praise the Lord.